సంతోషంగా ఉందండి. ఒక గవర్నమెంట్ స్కూల్కి ఈ మాత్రం మీరు స్పాన్సర్ చేసినందుకు నిజంగా రియల్లీ వెరీ హ్యాపీ. స్టాఫ్ అందరి నుంచి, స్టూడెంట్ తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఎక్స్పీరియన్స్ అండ్ మీ ఒపీనియన్ కూడా దీన్ని షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
యాక్చువల్లీ మాకు హ్యాపీగానే ఉంది. పిల్లలు హ్యాపీగా ఉన్నారంటే మేము కూడా మేము కూడా హ్యాపీగానే ఉంటాము. ఈ స్కూల్ గత ఫోర్ మంత్స్ బ్యాక్ మాకు ఇట్లా రిక్వైర్మెంట్ ఉందని చెప్పడం జరిగింది త్రూ లోకల్ డిఈఓస్, ఎంఈఓస్ తరఫున. సో అక్కడి నుంచి మాకు రిక్వైర్మెంట్ రాగానే మేము దీన్ని పరిశీలించి, స్కూల్కి నిజంగా అన్ని అవసరం ఉన్నాయా, వీళ్ళు అడుగుతున్న అన్ని అవసరం ఉన్నాయా అని తేల్చుకొని, తర్వాత మేము మా దాతల ద్వారా ద్వారా మేము ఈ స్కూల్ డబ్బులు సేకరించి, మేము రౌండ్ టేబుల్ ఇండియా ఆర్గనైజేషన్ అండి. We are మేము ఓన్లీ ఈ zero overhead organization, only only zero overhead organization మేము. సో ఈ డబ్బులు, వచ్చిన డబ్బుల్ని సరిగ్గా ఆ, ఉపయోగించి మేము ఈ స్కూల్ని కడుతూ ఉంటామండి. ఇక్కడే కాదు, దాదాపు మేము ఆల్ ఓవర్ ఇండియా పదివేల స్కూల్ పైన కట్టామండి ఇప్పటి వరకు. ఈ ఇది ఒక యంగ్ యంగ్ పీపుల్ ఆర్గనైజేషన్. ఇక్కడ age twenty one to forty వరకు ఉంటాం మేము అందరము. So we are all like minded people and we always want to contribute something towards the society. మా మెయిన్ మోటో వచ్చేసి ఫ్రీడమ్ త్రూ ఎడ్యుకేషన్. మేము నమ్మే సిద్ధాంతం ఫ్రీడమ్ త్రూ ఎడ్యుకేషన్. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పుడే చదువు సరిగ్గా దొరికితే పెద్ద భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారన్న పట్ కాన్ఫిడెన్స్, పట్టుదలను ఇవ్వాలనేది మా ఆకాంక్ష, కోరిక. సో ఈ హెడ్ మాస్టర్స్ అందరు, టీచర్స్ అందరికి కూడా సహకరించినందుకు, ఈ త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళ కష్టమైన సహకరించినందుకు చ- చాలా చాలా thank you అండి మీ అందరికి కూడా. చాలా చాలా thank you అండి. But we are Round Table India and we we follow principle of freedom through education and we believe in it. Thank you.
Thank you sir, excellent effort sir. Me team అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అండ్ స్కూల్ ప్రిన్సిపల్ గారు ఉన్నారు ఇక్కడ, మాట్లాడండి. మీరు కూడా చూపించారు.
అందరికీ ధన్యవాదాలు తెలపడమే. We are very thankful from my bottom of within one month one thirty thirty days thirty five డేస్లో అయిపోయింది.
ఎన్ని రోజుల్లో complete చేశారు madam? one మంత్లో కంప్లీట్ అయిపోయిందా?
మా అది కూడా మా పిల్లల సెలవులప్పుడు కట్టారు.
సో చూసారు కదండి, ఈ మనకి ఇప్పుడు రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ తరపు నుంచి మూడు కొత్త క్లాస్ రూమ్స్ వీళ్ళు ప్రొవైడ్ చేశారు, స్పాన్సర్షిప్ చేశారు దాతల నుంచి. అలాగే అందరు సహాయ సహాయ సహకారాలతో వీళ్ళ సంస్థ ద్వారా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. చాలా చాలా వీళ్ళ నెట్వర్క్ ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలని భీష్మా ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నాం. ఏమైనా చెప్తారా సార్?
సార్, దీంట్లో మా దాతలకి ఆ, ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్పాలి. జితేందర్ సింగ్ అండ్ సిమి గారు, మా దాతలు ప్రత్యేకంగా కృతజ్ఞత చేయాలి. ఈ ఈ యొక్క క్లాస్ Rooms వాళ్ళ సహకారం లేనిది కాకపోయి ఉండేది.
Sir please.
But we thank you from bottom of our heart, Jitender Singh and family. And one second, మా చైర్మన్ గారు విశాల్ గుప్తా గారు ఒకసారి మాట్లాడతారు.
Uh, we are happy to get this opportunity to build classrooms here. We have built three classrooms here, and uh, as uh, Roundtable India, our motto is freedom through education, and we want to get to know as many as classrooms possible across Telangana, across India. We build classrooms, and uh, if there is any rule requirement, please do connect with us and let us know. I really thank uh, the government and everyone involved uh, for their support. Without anyone's support, these buildings would not have been possible. I hope uh, it is maintained and uh, we look forward for more such classrooms and building uh, freedom for education. Thank you.
Congratulation sir, excellent team work. Congratulations to all. Thank you, thank you so much. మీ పేరు చెప్పి.
నా పేరు సరస్వతి అండి, ఆ, మల్కాజ్గిరి కాంప్లెక్స్ హెచ్ఎం నేను. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను లాస్ట్ ఇయర్ వచ్చాను ట్రాన్స్ఫర్లో. వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే చాలా చిన్న రూమ్స్ ఉన్నాయి. ఎలా ఉన్నారు వీళ్ళు, ఈ చిన్న పిల్లలు ఇంత చిన్న చిన్న రూమ్లలో ఎలా ఉన్నారు అనుకున్నాను. కాకపోతే నాకు ఏ, కరుణ మేడం వచ్చిన తర్వాత నేను ఎట్లయినా కట్టిస్తాను మేడం రౌండ్ టేబుల్ వాళ్ళతోనే అన్నారు. అది అన్నట్టుగానే విత్ ఇన్ ఏప్రిల్ ట్వంటీ కి స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు ఇప్పుడు ఇనాగ్రేషన్ అయిపోయింది మొత్తం ఫుల్ పెయింటింగ్ తోని. అయితే the credit goes to Round Table team and వాళ్ళ లైక్ మైండెడ్నెస్. వాళ్ళు ఇంత కష్టపడి ఇట్లా చేస్తున్నారని నాకు తెలియదు ఇంతవరకు. కానీ ఇప్పుడు విన్న తర్వాత వాళ్ళకి రియల్లీ చాలా thanks అని thanks చెప్పాలనిపిస్తుంది. ఇంత తక్కువ టైంలో ఇంత మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్ ఇప్పుడు రెడీ టు సిట్ అనమాట. పిల్లలు అంత మంచిగా చేయడం చాలా ధన్యవాదాలు వాళ్ళకి. ఇంకా ఇది ఆ, ఆలోచన వచ్చింది కరుణా మేడంకి. Madam thank you. అది వీళ్ళకు ఈ టీం వర్క్ ఇలాగనే కొనసాగించాలని, ఇంకా మాకు కూడా డైనింగ్ హాల్ కావాలని కోరుకుంటున్నాము ఈ స- సందర్భంగా. ఇది కూడా నెక్స్ట్ ఇయర్లో ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో డైనింగ్ హాల్ కూడా మాకు ఇస్తారని కోరుకుంటున్నాము. Thank you.
आपको नहीं पता है आपको, इसलिए मैं पर्सनली इनवाइट to personal invite करा मैं आपको।
Thank you అండి. సో ఇలాంటి అట్మాస్ఫియర్ ఉంటే ఇంకా స్ట్రెంత్ ఇంకా బాగా ఇంప్రూవ్ అయ్యి ఇంకా చాలా మంది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్న సంస్థకు ఒకసారి మనం చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
हाँ, मैं इसलिए आप, आपको सरप्राइज था, मुझे मालूम है। That is reason I conveyed to Kirat and Muskan yesterday night and made them.
Hats off, hats off to Round Table India. Thank you, thank you so much.
तो पहले आए थे ना, तो इसलिए मैं बोल भी नहीं पा रही थी उनको कि चलने के लिए तो।